We want We demand regularization. We demand regularization. Contract వ్యవస్థని, కాంట్రాక్ట్ వ్యవస్థని, కాంట్రాక్ట్ వద్దు, కాంట్రాక్ట్ వద్దు, చేయాలి, చేయాలి.
చర్చలు జరుపుతున్నావా ఏంటి?
గుడ్ మార్నింగ్ అండి, నమస్తే అందరికీ. మేము కాంట్రాక్ట్ బేసిక్లో 2010 తర్వాత అందరూ కూడా కాంట్రాక్ట్ బేసిక్లోనే పనిచేస్తున్నాము. మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే, మేము స్టార్ట్ అయింది 115 జీవోని రద్దు చేయాలని స్టార్ట్ చేశాము. జీవో రద్దు చేయలేదు, అది మాకు ఇంకా రిజల్ట్లోనే ఉంది. కాబట్టి మేము ప్రస్తుతం మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి. మేము గత 23 రోజులుగా అందరం కూడా నిరసనలు చేస్తున్నాము. ఎవరికి పేషెంట్స్కి కానీ డాక్టర్స్ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా మేము మా నిరసనలు కొనసాగిస్తున్నాము. అయితే గవర్నమెంట్ మా పట్ల ఎలాంటి ఒక సమాధానం కూడా ఇవ్వకుండా మా అధికారులను పిలవడము, వాళ్ళని మీ ఉద్యోగాలు పోతాయని బెదిరించడము ఇలాగా చేస్తున్నారు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదని మేము విన్నవించుకుంటున్నాం సార్. మా బాధలు మీరు ఒకసారి చూడండి. మరి 14 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నామంటే మా ఫ్యామిలీస్ కానీ మా జాబ్స్ వల్ల కానీ మాకు ఎలాంటి ప్రొటెక్ట్ లేదు. మీరు మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, మా డిమాండ్స్ మీరు చూడాలి. మాకు ఏదైతే మీరు చెప్పాలనుకుంటున్నారో ప్రెస్ మీట్లో చెప్పాలి, పేపర్ పరంగా ఇవ్వాలని మేమైతే కోరుకుంటున్నాం సార్. 23 రోజుల నుంచి చేస్తున్న మా నిరసనలకి మీరు ఎలాంటి స్పందన ఇవ్వకపోవడంతో మాలో ఆందోళనలు పెరుగుతున్నాయి. మేము ఏదైనా సీరియస్ వేలో వెళ్ళాలి అంటే కూడా మీరే మాకు సమాధానం ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఇది అధికారులు మా యందు దయ ఉంచి ఎంతో కొంత న్యాయం చేస్తారని మేమైతే ఆశిస్తున్నాము. Thank you sir.
మిమ్మల్ని స్కిల్స్ చేసే విధంగా మిమ్మల్ని ఉండే రెగ్యులరైజేషన్, కాంట్రాక్ట్ రెగ్యులర్ చేసే విధంగా చేస్తాము అనే విధంగా చేయాలని మిమ్మల్ని కోరుచున్నాము. ఈరోజు వచ్చేసేసి మాది 20 రోజుకి చేరుకుంది.
అందరం కలిసి ఇట్లా యూనిటీగా మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు రెగ్యులర్ చేయాలని చెప్తున్నాము. కానీ ఎవరు మాకు అది అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. ఫస్ట్ అక్కడ విజయవాడకి వెళ్ళాము, అక్కడ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. తర్వాత మంగళగిరికి వెళ్ళాము, మంగళగిరిలో కూడా అపాయింట్మెంట్ సరిగ్గా ఇవ్వలేదు. తర్వాత వెళ్తే మీ కోరికలు అంతగా ఉన్నాయని చెప్తున్నారు. కానీ మేము అడుగుతున్నది కూడా జీవో నెంబర్ 1.5 గురించి మేము దాని గురించి మేమేం మాట్లాడటం లేదు. మాకు చేయాల్సింది మాకు రెగ్యులర్గా మా కాంట్రాక్ట్ పోస్టులను రెగ్యులర్ చేయవలసిందిగా కోరుచున్నాము. మన ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వము పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే మంచి స్కిల్స్ ఉన్న వాళ్ళని బయటికి తెస్తామని చెప్పి చెప్పారు. మాలో ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ నర్సు అందరూ స్కిల్స్ ఉన్న వాళ్ళే. ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో వేసినా, ఎక్కడ ఓటీలో వేసినా, సర్జరీలో వేసినా, ఐసీలో వేసినా, ఎక్కడ వేసినా మా వాళ్ళందరూ ఎక్కడ దాంట్లో వేసినా స్టాఫ్ నర్సులు అందరూ చేసే విధంగా ఉన్నారు మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు. కాబట్టి మా దాంట్లో అందరికీ మంచి వాళ్ళందరికీ స్కిల్స్ ఉన్నాయి. మా వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే.